ఇక్కడైతే ఇంకా మా పెద్ద బాబుకి కొన్ని అవసరం ఉన్నాయి థింగ్స్ అంటే ఇంకా తీసుకోవాలని ఇంకా ఈవినింగ్ అయితే అనుకున్నాము. సో మా వారికి చెప్తూ ఉంటే ఇంకా బుక్ ఏదో చదువుతూ ఉన్నారు. ఇంకా పండు దగ్గరకు వచ్చి మనం బయటికి వెళ్ళాలి పండు అంటే ఎస్ బయటికి వెళ్దామని చెప్పి అంటున్నారు. ఇంకా నేను వీడియో తీసుకున్నాను. మా వారైతే ఇలా అంటావు ఇది వీడియోలో అని చెప్పి నన్ను ఎక్కిరిస్తున్నారు. సో ఈ విధంగా ఇంటికి లాక్ అయితే వేసేసి బయటకైతే వచ్చేసాము. ఇంకా బయటకు వచ్చి చూసేసరికి మేము ఆల్మోస్ట్ 9:30కి అలా బయలుదేరాము. ఎప్పుడు షాపింగ్ అయినా లేట్గానే వెళ్తాము. సో నియర్ బై చాలా షోరూమ్సే ఉన్నా కానీ ఎప్పుడైనా ఖమ్మంలో ఎవరు వెళ్ళాలనుకున్నా ఖమ్మం బజార్ అయితే వెళ్తారు కదా. సో అలానే మేము కూడా మళ్ళీ వెళ్ళిపోయాము. అండ్ మా తమ్ముడు ఈవినింగ్ కాల్ చేసినప్పుడు చెప్పాడు రుక్మిణి సిల్క్స్లో ఆఫర్స్ బాగున్నాయని. సో నేను ఎప్పటి నుంచో వెళ్దాం అనుకున్నా కదా, సో ఇదే దొరికింది. ఇంకా నేను కూడా ఒక డ్రెస్ తీసుకుందామని చెప్పేసి రుక్మిణి సిల్క్స్కి వెళ్దామని చెప్పి అలా అయితే వెళ్ళాము. ఈలోపు ఇక్కడ అయితే మా పండు ఇక్కడ ఇవి చూసి ఇక్కడ ఆగుదాం ఆగుదాం అని గొడవ చేస్తున్నాడు. అండ్ ఇక్కడ వచ్చేసాము. నాకు రుక్మిణి సిల్క్స్లో అంతేం నచ్చలేదు, అంటే క్రౌడ్ ఉంది ప్లస్ కంజెస్టెడ్గా ఉంది ప్లేస్. సో నేను అక్కడ ఎక్కువసేపు ఉండలేకపోయాను. దానివల్ల మళ్ళీ వెంటనే ఇంటికైతే రిటర్న్ అయిపోయాము. ఇంకా మా పండు మా నాన్నకి కావాల్సిన థింగ్స్ అయితే తీసేసుకున్నాను జయదుర్గాలో. అండ్ ఇక్కడ వైట్ షర్ట్ కావాలని వైట్ షర్ట్ తీసుకున్నాను. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ ఫర్ మోర్ వీడియోస్.